వీళ్ళను చూడడానికి వీళ్ళకి సంఘీభావం తెలపడానికి జరుగుతా ఉన్నది అన్యాయము అని చెప్పి ఎవరైనా గలం ఇప్పితే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎల్లో మీడియా ఆయనకు సంబంధించిన సోషల్ మీడియా వీళ్ళంతా బురద జల్లుతూ వీళ్ళందరూ అనే మాటలు ఏమిటి వీళ్ళది గంజాయి బ్యాచ్ట వీళ్ళు రౌడీ షీటర్లట అని రకరకాలుగా వీళ్ళ కుటుంబాన్ని పరువును తీస్తూ వీళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు నేను అడుగుతా ఉన్నాను కేసులు ఎవరి మీద ఎవరైనా కూడా కూడా గట్టిన పెడతా ఉంటారు కేసులు ఎవరి మీద ఉండొచ్చు కానీ ఆ కేసులు ఉన్నప్పుడు ఆ కేసులు తేల్చాల్సింది కోర్టులు అలా నేరం చేశారని మీరు చెప్పచ్చు చేయలేదు అని చెప్పి వాళ్ళు చెబుతారు తేల్చాల్సింది కోర్టులు మరి అలాంటి కోర్టులకు ఇవ్వాల్సిన అధికారం పోలీసులే తీసుకోవడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా అంటే పోలీసులే అభాండాలు వేస్తారు పోలీసులే జడ్జిమెంట్ కూడా ఇస్తారు మరి ఇలా చేయగలిగా ఇలా చేయగలిగే నైతికత పోలీసులకు ఉందా అని అడుగుతా ఉన్నాం ఇలా చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి మీద ఇదే పోలీసులు చెప్పే లాజిక్ ఇదే సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు దొంగ పోస్టులు పెడతా ఉన్న తీరు అయితేనేమి ఇదే ఈనాడు ఆంధ్రప్రదేశ్ టీవీ ఫైవ్ లాంటి ఎల్లో మీడియాలు నడుపుతా ఉన్న కథనాలు అయితేనేమి వీళ్ళ మీద కేసులు ఉన్నాయని నేను అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు మీద ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి చంద్రబాబు నాయుడు మీద ఇరవై నాలుగు కేసులు ఉన్నాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారి నడి రోడ్డు మీదకి తీసుకొని వచ్చి తల్లడం ధర్మమే అవుతుందా అని అడుగుతా ఉన్నా రాకేష్ పాలిటెక్నిక్ మెకానికల్ ఆ పిల్లాడికి సంబంధించిన కాలుకి సంబంధించిన ఎక్స్రే ఇలా కాలు ఇరిగిపోయింది లోపల రాడ్ ఉంది రాడ్ పెట్టి ఆ రాడ్డుకు కాలును మూడేసి డాక్టర్లు ఈ మాదిరిగా ఉన్న పరిస్థితిని చూస్తే పోలీసులు ఆ కాలు మీద కాలు పెట్టి నడి రోడ్డు మీద ఆ పోలీస్ కాలు తొక్కుతూ ఆ రాకేష్ అనే పిల్లండి ఇలా కొట్టడం అది కూడా నడి రోడ్డు మీద షేమింగ్ చేస్తూ చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా